Breaking చూస్తున్నాం. Y C P M L C Duvvada Srinivas family రగడలో కొత్త మలుపు తిరిగింది. ఇంటి లోపలికి Duvvada వానికి ప్రవేశం ఉందని కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు ఉత్తర్వులను Duvvada Vani టెక్కెలి పోలీసులకు సమర్పించారు. ఇంట్లోకి వెళ్లేందుకు Duvvada Vani కుమార్తె హైందవి యత్నించారు. అయితే Duvvada Srinivas నివసిస్తున్న ఇల్లును divvela madhuri పేరున రిజిస్ట్రేషన్ చేసినట్లు సమాచారం.
వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు తెచ్చుకున్నప్పుడు మా సెక్యూరిటీ మేము తెచ్చుకున్నాం. మీకు కోర్టు ఆర్డర్ ఎలాగైతే ధిక్కరిస్తారు? మీరు కోర్టు ఆర్డర్ ధిక్కరిస్తున్నారు, మరి ఎందుకు మీరు అడ్డుకున్నారు? కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు మీరు ఎలాగండి? కోర్టు ఆర్డర్ మన కోర్టు ఆర్డర్ ఉందమ్మా. కోర్టు ఆర్డర్ ఉంది.
మిమ్మల్ని ఆపట్లేదు, మీరు వెళ్ళండి, మీరు లోపలికి వెళ్ళండి, మీరు వెళ్ళండి,
మీరు వెళ్ళండి అమ్మా.
మేము మా మా మనుషులు
అమ్మా అమ్మా మీరు మీరు వెళ్ళండి, మీకు అబ్జెక్షన్ లేదు కదా. మీకు
వాళ్ళ మనుషులు ఎలా వెళ్ళారు? వాళ్ళ మనుషులు ఎలా వెళ్ళారు? వాళ్ళ వాళ్ళందరూ మా వాళ్ళు. వాళ్ళ మనుషులు వెళ్ళారు.
అమ్మా మీరు అమ్మా అమ్మా మీరు ఉండిపోండి తల్లి. ఏ అమ్మా అమ్మా తల్లి.
Y C P M L C Duvvada Srinivas family రగడలో కొత్త మలుపు తిరిగింది. ఇంటి లోపలికి Duvvada వానికి ప్రవేశం ఉందని కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు ఉత్తర్వులను Duvvada Vani టెక్కెలి పోలీసులకు సమర్పించారు. ఇంట్లోకి వెళ్లేందుకు Duvvada Vani కుమార్తె హైందవి యత్నించారు. అయితే Duvvada Srinivas నివసిస్తున్న ఇల్లును divvela madhuri పేరున రిజిస్ట్రేషన్ చేసినట్లు సమాచారం. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. ఎస్ వాసు, అసలు ఏం జరిగింది? ఏదైతే దువ్వాడ ఫ్యామిలీలో కొత్త ట్విస్ట్ కనిపిస్తుంది, ఉన్న పలంగా Madhuri పేరున ఇల్లు రిజిస్ట్రేషన్ ఉన్నట్టు తెలుస్తుంది. ఏంటి అసలు కోర్టు ఉత్తర్వులు ఇస్తున్న సమయంలో ఈ Madhuri పేరున ఇల్లు ఉన్నట్లు ముందే తెలుసా, లేదంటే ఏంటి ఏం జరిగింది?
గత నెల రోజులుగా Duvvada Srinivas వివాదం కొత్త మలుపు తిరిగింది. ఇవాళ వినాయక చవితి రోజు కొత్త మలుపు తిరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే Duvvada వాణికి కోర్టులో ఆశ్రయించడం జరిగింది ఈ వివాదం నేపథ్యంలో. ఇందులో భాగంగా నిన్న ఇంట్లోకి వెళ్ళొచ్చని కోర్టు ఆదేశాలు ఇవ్వటం, దానికి సంబంధించి రాతపూర్వకం కూడా కోర్టు ఇవ్వడంతో దానికి టెక్కలి పోలీసులకు కూడా తాను సమర్పించాలని చెప్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ ప్రత్యక్షం అవడంతో Duvvada Vani ఇంట్లోకి వెళ్లేందుకు వెళుతున్న సమయంలో ఆ అక్కడ Madhuri కూడా అదే సమయంలో పైనుంచి కనిపించడం తీవ్ర వివాదానికి దుమారాన్ని రేపింది. ఎందుకంటే ఈ వివాదం నేపథ్యంలో అడపాదడపా Madhuri కూడా వచ్చి వెళుతుందని ఆ Duvvada Srinivas గతంలో చెప్పినప్పటికీ ఇవాళ ఆమె సడన్ గా అక్కడికి రావడం, ఇదే రోజు వీళ్ళు కూడా ఇంట్లో ప్రవేశించేందుకు వాణిలు కూడా వాణి కూతురైతే రావడం, బంధువులైతే రావడంతో ఆ తీవ్ర ఉధృత పరిస్థితి నెలకొంది. ఇప్పుడు కూడా కొనసాగుతుంది. ఆ పోలీసులు అయితే ఇరు వర్గాలను కూడా నచ్చచెప్పే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఇప్పటికే Madhuri ఇంటి పైన మేడ పై నుంచి కూడా ఆ బాల్కనీ నుంచి కూడా ఇక్కడ కింద వాణి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది వీడియో తీస్తుంది. ఆ వీళ్ళు కూడా కింద నుంచి వాళ్ళని వీడియో తీసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ వివాదం మరింత ముదిరిందని చెప్పొచ్చు. ఆ వాస్తవానికి ఈ వివాదం నేపథ్యంలో వాణి కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టును ఆశ్రయించిన తర్వాత ఆ ఇంట్లోకి ప్రవేశించవచ్చని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇవాళ ఇంట్లో ప్రవేశించేందుకు రాగా వాణి రాగా Madhuri అక్కడ ప్రత్యక్షం కావడం వివాదానికి మరింత ఆజ్యం పోసినట్టయింది. Duvvada Srinivas ప్రస్తుతం అక్కడ లేనప్పుడు కూడా ఆ Madhuri ఇంటి పైన ఉండటం ఆ వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కట్టుకున్న భార్య బిడ్డలు రోడ్డు మీద ఉండడం, ఆ ఇల్లీగల్ సంబంధం పెట్టుకున్నటువంటి ఆమె ఇంట్లో ఉండటం ఎంతవరకు సబబని కూడా ఆ సీఐని నిలదీసే పరిస్థితి కనిపిస్తుంది. వాణితో పాటు ఆయన తండ్రి, కుమార్తె, బంధువులు అందరూ కూడా వచ్చి అక్కడ ఉధృతమైన పరిస్థితి నెలకొంటుంది. పోలీసులు కూడా నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఆ Duvvada Srinivasకి ఇల్లు కట్టేందుకు గతంలో Madhuri దాదాపు రెండు కోట్లు ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఈ పరిస్థితిలో Duvvada Srinivas ఇంటిని ఆమె పేరున రిజిస్ట్రేషన్ చేయించారు. అందువల్ల ఇవాళ ఆమె కూడా ఇంట్లోకి వచ్చిందని కూడా సమాచారం అందుతుంది. మరి అధికారికంగా నిర్ధారించినప్పుడు కూడా ఆ Duvvada Srinivas ఆమె పేరున రిజిస్ట్రేషన్ చేయించినందువల్ల ఆమె ఇవాళ వినాయక చవితి సందర్భంగా ఇంట్లో ప్రవేశించారని కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయం తెలిసినటువంటి వాణి కూడా కోర్టు ఆదేశాలు తీసుకుని అదే సమయంలో అక్కడ రావడం ఇరు వర్గాల మధ్యన కూడా ఈ వివాదం నెలకొందని చెప్పొచ్చు. సునీత,
వాసు, ఇప్పుడు ఏదైతే కోర్టు ఉత్తర్వులు జారీ చేస్తున్న సమయంలో అసలు Madhuri పేరున ఇల్లు ఉందని సమాచారం ఉందా? ఎందుకంటే Madhuri కూడా గతంలో ఆ ఇంటికి కట్టడానికి కోసం రెండు కోట్ల వరకు అప్పిచ్చాను, అది చెల్లించిన తర్వాత మీరు ఏమైనా చేసుకోండి అన్న కమెంట్స్ Madhuri చేసింది. కానీ ఇప్పుడు ఉన్న పలంగా ఇల్లు Madhuri పేరున ఉండడము, అసలు Madhuri ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళింది, ఇంటి చుట్టూ ఇంత రగడ జరిగితే ఆవిడ ఇంట్లోపలికి ఎప్పుడు వెళ్ళింది, ఇవన్నీ కూడా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి వాసు?
Madhuri ఇప్పుడే కాదు, ఈ వాదన జరుగుతున్న నెల రోజుల్లో దాదాపు రెండు మూడు రోజులు రెండు మూడు సార్లు కూడా వెళ్ళటం జరిగింది. ఇటీవల మనం ఆడియో కూడా వెలుగులోకి రావడం జరిగింది. ఆ తనకు జరిగినటువంటి ప్రమాదాన్ని ఆ కావాలని సూసైడ్ గా మార్చినట్టుగా కూడా Duvvada Srinivas డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. Madhuri ఆ విధంగా యాక్ట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా వెలుగులోకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో Duvvada Srinivas కూడా చాలా స్ట్రాంగ్ గా ఈ ఇల్లు Madhuriకే చెందుతుంది అని బలంగానే చెప్పుతూ వస్తున్నారు. Madhuri కూడా నేను ఇచ్చిన రెండు కోట్ల దాకా నేను ఇచ్చాను, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, చెక్కులు ఉన్నాయి, ఈ ఇల్లు నాది అని ఆమె చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు వాణి ఈ ఇల్లు కట్టడానికి మా మా సొంత డబ్బులతో కట్టుకున్నాం మేము, నా భర్తది, నా నా పిల్లలది, నా ఆస్తి అని ఆమె అనే పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో వాణి అయితే కోర్టును ఆశ్రయించడం జరిగింది. తన కట్టుకున్న భర్త తన ఇంట్లోకి రానివ్వట్లేదు, ఆ ఇంట్లోకి వెళ్లేందుకు అనుమతించాలని కోర్టును ఆశ్రయించడంతో కోర్టు ఇంట్లోకి వెళ్లేందుకు అనుమతించి రాతపూర్వకం కూడా ఇవ్వడం జరిగింది. అది పోలీసులకు కూడా అందించడం జరిగింది. ఇదంతా తెలిసినటువంటి Madhuri Madhuri లత అనుచరులు మొత్తం కూడా వాణికన్నా ముందు ఇంటిని ఆక్రమించినందుకు రావడం జరిగింది. ఆ Madhuri పైన బాల్కనీలో కనిపించడంతో మరింత రెచ్చిపోయినటువంటి వాణి అయితే వాణి అనుచరులు అయితే పోలీసులపై ఆ తీవ్ర స్థాయిలో తిరగబడే పరిస్థితి కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇల్లు మాది, ఇల్లు ఎవరికి కూడా ఇచ్చేది లేదని కూడా వాణి కరాఖండిగా చెప్తున్నారు. ఎంతవరకైనా వెళ్తాను, ఇల్లు వదులుకునేది లేదని కూడా అక్కడే బైఠాయించి మళ్ళీ నిరసన దిగుతున్నారు. గత నెల రోజుల నుండి కూడా వివాదం జరుగుతున్నప్పుడు కూడా ఎక్కడ పరిష్కారం కావట్లేదు. పెద్దలు కలగజేసుకున్నప్పటికీ, పోలీసులు కలగజేసినప్పటికీ, లీగల్గా వెళ్ళినప్పుడు కూడా పరిష్కారం కావట్లేదు. మళ్ళీ ఈ వివాదం మరింత ముదిరి ఇవాళ ఆ ఈ విధంగా జరిగిందని చెప్పొచ్చు సునీత.
వాసు, అసలు ఏదైతే Duvvada Vani ఆమె కూతురు ఇప్పుడు లోపలికి వెళ్ళారా? ఏంటి లోపల ఇప్పుడు Madhuri బయటికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
మనం చూడొచ్చు విజువల్లో పోలీసులు Duvvada వాణిని కుమార్తెని లోపలికి అనుమతించడం జరిగింది. కానీ వారు లోపలికి అనుమతించినప్పుడు కూడా పైన ఆమెను బయటకు పంపించండి, Madhuri ని బయటకు పంపించండి, అప్పుడు మేము లోపలికి వెళ్తాం తప్ప ఆమె పైన ఉండగా మేము ఎలాగ లోపలికి వెళ్తాం, మా ఇల్లు ఎలా అవుతాం కూడా వాళ్ళు పోలీసుల మీద ధ్వజమెత్తడం జరిగింది. పోలీసులు మాత్రం Madhuri ని బయటకు పంపించే ప్రయత్నం అయితే చేయట్లేదు. మరి ఎందుకో తెలియట్లేదు. మరి పోలీసులకు కూడా సమాచారం ఉందా, Madhuri కి ఇల్లు రాసేసినట్టుగా సమాచారం ఉందా తెలియట్లేదు. అక్కడ Duvvada Srinivas కూడా మొత్తం చెప్పేందుకు కూడా ఏ విషయం తెలిసేందుకు కూడా Duvvada Srinivas కూడా అందుబాటులో లేరు. ఈ నేపథ్యంలో వాణి అయితే తను మాత్రం ఇంట్లోకి వెళ్తాను, Madhuri ని బయటికి పంపాలని డిమాండ్ చేస్తుంది. పోలీసులు అయితే అందు నిరాకరించుతున్నారు. ప్రస్తుతం ఇద్దరికి కూడా సర్దుమణిగేందుకు, గొడవ సర్దుమణిగేందుకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాణి అయితే ఎట్టి పరిస్థితి కూడా Madhuri ని బయటికి పంపించి తన ఇల్లు తను స్వాధీనం చేయాలని డిమాండ్ చేస్తుంది. మరి కాసేపట్లో ఏమన్నా Duvvada Srinivas స్పందించే అవకాశం ఉంది. ఎందుకంటే Madhuri పేరున ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తే ఇంకా Duvvada Vani కూడా చేసే పరిస్థితి ఏముండదు. మరి ఏం జరుగుద్దో వేచి చూడాలి సునీత.
వాసు, ఆల్రెడీ కోర్టు Duvvada Vani విషయంలో ఇలాంటి తీర్పులే ఇస్తుంది కాబట్టి ముందు జాగ్రత్తగా శ్రీనివాస్ Madhuri పేరు పైన రిజిస్ట్రేషన్ చేశారా ఏంటి, ఏమనుకోవచ్చు?
ముందు నుంచి కూడా Duvvada Srinivas అదే చెప్తున్నాడు, Madhuri రెండు కోట్లు ఇచ్చింది, Madhuri కి ఇచ్చిన దానివల్ల ఈ ఇల్లు కట్టానని ఆయన చెప్తున్నాడు. Madhuri కూడా ఆ తాను లైవ్ లో కూడా చూపించడం జరిగింది. ఇదిగో చెక్కులు మా దగ్గర జిరాక్స్లు అన్ని ఆధారాలు ఉన్నాయి, నేను తనకు డబ్బులు ఇచ్చాను, అందువల్ల ఇల్లు కట్టాను కూడా చెప్పడం జరిగింది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది పోలీసులు తేలాల్సిన అవసరం ఉంది. కాకపోతే వాణి తన భర్త చెందినటువంటి ఆస్తి తనకు చెందాలనే తప్ప తనేమి ఆధారాలను చూపించే పరిస్థితి లేదు. కాకపోతే ఆ ఇల్లు తన భర్త కాబట్టి తనకే చెందాలి, తన పిల్లలు చెందాలి, తన ఆస్తి అనేది తను డిమాండ్ చేస్తుంది. ఈ Madhuri అయితే తాను ఆర్థికంగా సహకరించాను, ఆ ఇల్లు కట్టడాకే నేను కారణం, ఆ ఇల్లు మొత్తం కూడా నేనే డబ్బులు ఇచ్చి కట్టించానని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో పోలీసులు కలగ చేసుకుని ఇరు వర్గాలను కూర్చోబెట్టి అసలు ఇల్లు ఎవరికి చెందుతుంది అనేది లీగల్ గా తేల్చే అవకాశం అయితే ఉంది. మరి Madhuri కి గనక రిజిస్ట్రేషన్ చేసినట్టయితే, Duvvada Srinivas రిజిస్ట్రేషన్ చేసినట్టయితే మరి వాణి పరిస్థితి ఏ విధంగా, వాణి ఏం చేస్తుంది? ఈ వివాదం మరింత ముదిరి రేపటి నుంచి కూడా మరిన్ని ఆవిడ నిరసన చేసే అవకాశం కూడా ఉంది. వాణి అయితే ఎక్కడ తగ్గట్లేదు.
Duvvada Srinivas విషయంలో కానీ ఆ డిమాండ్లకు కానీ ఎక్కడ తగ్గట్లేదు. విడాకులు ఇచ్చేందుకు నిరాకరించారు. పిల్లల భవిష్యత్తు చూడాలన్నారు. ఆ ఇంటిని ఎట్టి పరిస్థితి కూడా తనకు అప్పచెప్పాలని చెప్తున్నారు. ఇవన్నీ కూడా జరుగుతాయా లేదా అని చర్చించుకున్న నేపథ్యంలో ఈ లోపల ఇవాళ ఈ వివాదం జరగడం జరిగింది. మరి Madhuri ఇవాళ వినాయక చవితి సందర్భంగా ఆ ఇల్లు ఇల్లు స్వాధీనం చేసుకునేందుకు వచ్చిందని కూడా కొంతమంది చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. నిజానికి తన పేరున మార్చినందుకు
ఎస్ వాసు, అసలు Madhuri పేరున ఇల్లు ఉన్నట్లు ఎలా తెలిసింది, ఎప్పుడు తెలిసింది?
ఇవాళ Madhuri ఎంటర్ అయ్యే వరకు కూడా ఎవరికి తెలిసే పరిస్థితి లేదు. ఎందుకంటే Madhuri పేరున రిజిస్ట్రేషన్ ఎంత త్వరగా రిజిస్ట్రేషన్ చేస్తారని కూడా ఎవరూ ఊహించలేదు. వాణి కూడా ఊహించి ఉండదు. వాణి కేవలం తన డిమాండ్, తన ఇల్లు, తన భర్త ఇల్లు, తన ఇల్లు, తన కుమార్తెని, తన కుటుంబాన్ని లోపలికి రానివ్వట్లేదు, అడ్డుకుంటున్నారు, నన్ను లోపలికి వెళ్ళాలని కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఎత్తుకు పై ఎత్తుగా కూడా Duvvada Srinivas ఈ విధంగా చేసి ఉండొచ్చు. ఎందుకంటే Duvvada Srinivas ఆది నుంచి కూడా Madhuri కి డైరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రమాదం జరిగినప్పుడు కూడా ఇది ఆత్మహత్యగా క్రియేట్ చేయాలని కూడా మనం విన్నాం, ఆడియో కూడా విన్నాం ఏ విధంగా చెప్పడం జరిగిందో. మరి ఈ నేపథ్యంలో ఆ ఎత్తుకు పై ఎత్తుగా వాణికి కోర్టు ఆర్డర్ వస్తుందని తెలుసుకున్న నేపథ్యంలో అందుకన్నా ముందుగానే ఈ రిజిస్ట్రేషన్ డ్రామా లేదా రిజిస్ట్రేషన్ చేయించారా అనేది తెలాలి. రిజిస్ట్రేషన్ కాగితాలు కానీ లేకపోతే అధికారికంగా రిజిస్ట్రేషన్ చేసినట్టు కానీ ఎవరు కూడా వెల్లడించినప్పుడు కూడా ఆ Madhuri కి రిజిస్ట్రేషన్ చేయడానికి అక్కడ ప్రచారం చేస్తున్నారు. ఏదనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది.
వాసు, ఇప్పుడు ఏదైతే Duvvada Vani నెక్స్ట్ మూవ్ ఏంటి? ఆమె ఇంట్లోకి వెళ్ళడానికి కోర్టు పర్మిషన్ ఉంది కాబట్టి ఇంట్లోకి వెళ్తున్నారా, లేదంటే మళ్ళీ Madhuri ఉంది కాబట్టి బయట నిరసన చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి, లేదంటే వాణి మీడియాతో మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయా? మాట్లాడారా అసలు?
తప్పకుండా ప్రస్తుతం ఇప్పుడే వివాదం జరిగింది. వివాదం తెలిసిన వెంటనే మీడియా కూడా రావడం జరిగింది. ఆ కింద మీడియాను వాణి ఉండగా ఆ Madhuri పైనుంచి మీడియాను లేకపోతే వాణిని కూడా వీడియోలు తీసే పరిస్థితి కనిపిస్తుంది. వాణి అక్కడ ఉన్నట్టుగా కూడా మీడియాకు కూడా తెలిసే పరిస్థితి లేదు. ఆమె పైనుంచి బాల్కనీ నుంచి వీడియో తీయడంతో అందరూ చూడటం జరిగింది. దాంతో రెచ్చిపోయినటువంటి వాణి ఎలా పంపించారు, ఆమెని లోపలికి ఎలా పంపించారు, ఎందుకు పంపించారు పోలీసులు నిలదీస్తున్న పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వాణి లోపలికి వెళ్ళినప్పుడు కూడా ఆ Madhuri ని బయటికి పంపితేనే తాను లోపలికి వెళ్తాను తప్ప ఎట్టి పరిస్థితిలో కూడా నేను వెళ్ళేది లేదని కూడా తన కరాఖండికి చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఆ మళ్ళీ తిరిగి ఆందోళన చేసే అవకాశం ఉంది.
వాసు వాసు మీరు అలాగే లైన్ లో ఉండండి. Y C P M L C Duvvada Srinivas family రగడ కొత్త మలుపు తిరిగింది. ఇంటి లోపలికి దువ్వాడ వానికి ప్రవేశం ఉందని కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు ఉత్తర్వులను Duvvada Vani టెక్కెలి పోలీసులకు సమర్పించారు. ఇంట్లోకి వెళ్లేందుకు అయితే Duvvada Srinivas నివసిస్తున్న ఇల్లును divvela madhuri పేరున రిజిస్ట్రేషన్ చేసినట్లు సమాచారం. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. ఎస్ వాసు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క అటు ఇంటి బయట వాణి నెక్స్ట్ మూవ్ ఏంటి? ఆవిడ మళ్ళీ నిరసన చేసే అవకాశాలు ఉన్నాయి, మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తారా?
తప్పనిసరిగా ఆమె నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే Madhuri ఇప్పటికే ఇంట్లో ఉంది. ఆ పైన ఇంట్లో ఉండగానే ఆ Duvvada Vani కూడా రావడం జరిగింది. Duvvada Vani Madhuri ని చూసి మరింత ఆమె ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏ విధంగా ఏ విధంగా పంపించారు ఆమెను, అసలు ఎలా పంపించారని కూడా వాళ్ళు నిలదీసే పరిస్థితి కనిపిస్తుంది. ఆ మీడియాతో మాట్లాడే అవకాశం కూడా ఉంది. అసలు నిజంగా రిజిస్ట్రేషన్ చేశారా చేయలేదని కూడా తెలియ తెలియాల్సిన అవసరం ఉంది. ఆ ముందుగానే వాణికి ఇంట్లోకి అనుమతించే అవకాశం ఉందని తెలిసే ముందుగానే ఆ Duvvada Srinivas ఈ విధంగా చేశాడని కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఆర్థికంగా సపోర్ట్ చేసినందువల్లే ఆమెకి రిజిస్ట్రేషన్ చేశారా లేకపోతే వేరే కారణాలు తెలియట్లేదు. ఎందుకంటే Duvvada Srinivas ఇప్పటికే వాణితో కలిసి ఉండే పరిస్థితి లేదు, నేను మాధురితోనే కలిసి ఉంటాను కూడా బహిరంగంగానే చెప్తున్నారు. వాణి అయితే వాణి ఫాదర్ కానీ వాణి కుటుంబం కానీ విడాకులు ఇచ్చేందుకు కానీ ఆయనతో దూరంగా ఉండేందుకు కానీ ఎట్టి పరిస్థితి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు చూడాలి, వాళ్ళ వాళ్ళకి వివాహాలు కూడా జరగాలి, వాళ్ళ చదువులు కూడా పూర్తి కావాలి, తప్పనిసరిగా తన సప భర్త సపోర్ట్ కావాలని కూడా ఆమె కోరే పరిస్థితి కనిపిస్తుంది. Duvvada Vani డిమాండ్లని Duvvada Srinivas అంగీకరించే పరిస్థితి అయితే కనిపించట్లేదు. మరి ఈ నేపథ్యంలో Madhuri గాని Duvvada Srinivas గాని కలిసి ఉండేందుకే ముందుకెళ్లే విధంగా వాళ్ళు వ్యూహాలు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే Madhuri కి ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించారని కూడా చెప్తున్నారు. మరి రిజిస్ట్రేషన్ చేయించినట్టు అధికారికంగా మనకి ఎటువంటి పత్రాలు కానీ లేకపోతే ఎవరు కూడా చెప్పనప్పుడు కూడా Duvvada Vani వాళ్ళ కుటుంబానికి అయితే సమాచారం ఉంది, ఆ ఇల్లుని రిజిస్ట్రేషన్ చేశారు, ఆ శ్రీనివాస్ ఆమె పేరు రిజిస్ట్రేషన్ చేశారని తెలిసాకే ఇప్పుడు వివాదం పెద్ద అవుతుంది. అందులో భాగంగానే ఇవాళ రాత్రి పోలీసులకు ఇచ్చినటువంటి పత్రాలు తీసుకుని ఆమె ఇంట్లో ప్రవేశించేందుకు వచ్చింది వాణి. ఈ నేపథ్యంలో అంతకన్నా ముందుగానే ఆ Madhuri అందులో ఉండటంతో వివాదం పెద్దదైంది. ఇప్పుడు పోలీసులు కూడా భారీగా పోలీసు బందోబస్తు తిరుగుతున్నారు. వాణి కూడా తన అనుచరుల్ని భారీగా మోహరించేందుకు అక్కడ తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. వాణి అయితే వాళ్ళ ఫాదర్ అయితే అందరూ కూడా. మరోవైపు Duvvada Srinivas సంబంధించినటువంటి అనుచరులు కూడా భారీగా అక్కడ చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు కూడా
ఎస్ వాసు, మరోపక్క చూస్తే అటు వాణి ఆగ్రహంతో, అటు వాణి తన పిల్లలు కూడా ఆగ్రహంతో ఉన్నారు. కోర్టు పర్మిషన్స్ ఇచ్చాయి లోపలికి వెళ్ళమని, కానీ మనకు inews స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. మరోపక్క అటు బాల్కనీలో Madhuri మాత్రము బయటకు వచ్చి వీడియోలు తీస్తూ ఇవంతా కూడా చూస్తుంది. అసలు Madhuri మాట్లాడే ప్రయత్నం చేస్తుందా మీడియాతో? ఏమంటుంది? ఇక్కడ కింద ఇంత గొడవ జరుగుతుంటే Madhuri రెస్పాన్స్ ఏంటి దీనిపైన?
Madhuri కింద జరిగే గొడవని వీడియో తీయటం వల్లే ఆమె ఉన్నదని తెలిసింది. మీడియాని మీడియా కవర్ చేస్తున్నటువంటి మీడియాని లేకపోతే వాణిని కవర్ చేయడం వల్ల కూడా పైనుంచి వీడియో తీయడం వల్ల Madhuri అక్కడికి వచ్చిందని తెలియడంతో మరింత వీళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ వీళ్ళు ఇంట్లోకి ఎంటర్ అవుదామని వచ్చిన సమయంలో అంతకన్నా ముందు కొన్ని గంటల ముందే Madhuri అక్కడ రావడం జరిగింది. ఇవాళ రావడమే కాదు, Madhuri ఈ నెల రోజులుగా చాలా రోజులు కూడా తనకి యాక్సిడెంట్ అయ్యాక కూడా చాలా సార్లు కూడా ఇంట్లోకి వచ్చిందని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. Duvvada Srinivas కూడా అంగీకరించే పరిస్థితి కనిపించింది. మరి ఈ వాణి ఇంట్లోకి రాబోతుందని తెలుసుకుని ముందుగానే Madhuri ని ఇంట్లో రప్పించారా లేకపోతే ఏంటి అనేది Duvvada Srinivas చెప్పాల్సిన పరిస్థితి ఉంది. Duvvada Srinivas మాత్రం Madhuri కి తీవ్ర తప్పకుండా మద్దతు ఇస్తున్నారు. వాణితో ఎట్టి వస్తువు కలిసి ఉండే ప్రసక్తి లేదంటున్నారు. ఈ నేపథ్యంలో ఆర్థికంగా కూడా ఆమె సపోర్ట్ చేసింది కాబట్టి తప్పనిసరిగా ఆమెకు రిజిస్ట్రేషన్ చేసే అవకాశం అయితే ఉందని కూడా చెప్తున్నారు. వాణి వర్గాలు కూడా, వాణికి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా రిజిస్ట్రేషన్ చేసినందునే మా ఆగ్రహం. మేము ఒక పక్కన మా హక్కు మా ఆస్తి అని మేము చెప్తుంటే ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేయడం ఎంతవరకు సబబు? ఆమె కనీసం కట్టుకున్న భార్యని పిల్లల్ని వదిలేసి ఈ విధంగా చేయడం ఎంతవరకు సబబు అని Duvvada Srinivas పై ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. Sunitha.
Right Vasu, thank you.